లూకాసువార్త 20వ అధ్యాయము 28వ వచనం నుండి
లూకాసువార్త 20వ అధ్యాయం 28వ వచనం నుండి
36వ వచనం వరకు.
36వ వచనం వరకు.
బోధకుడా, భార్య బ్రతికి ఉండగా
బోధకుడా, భార్య బ్రతికి ఉండగా
ఒకని సహోదరుడు
ఒకని సహోదరుడు
సంతానము లేక చనిపోయిన ఎడల
సంతానం లేక చనిపోయిన ఎడల
అతని సహోదరుడు అతని
అతని సహోదరుడు అతని
భార్యను పెండ్లి చేసుకుని
భార్యను పెళ్లి చేసుకుని
తన సహోదరునికి
తన సహోదరునికి
సంతానము కలుగజేయవలెనని
సంతానం కలుగజేయవలెనని
మోషే మనకు వ్రాసి ఇచ్చెను.
మోషే మనకి వ్రాసి ఇచ్చెను.
ఏడుగురు సహోదరులుండిరి.
ఏడుగురు సహోదరులు ఉండిరి.
మొదటి వాడొక స్త్రీని పెండ్లి చేసుకుని
మొదటి వారు ఒక స్త్రీని పెళ్లి చేసుకుని చనిపోయి
సంతానము లేక చనిపోయెను.
సంతానము లేక చనిపోయి.
రెండవ వాడును మూడవ వాడును
రెండవ వాడును మూడవ వాడును
కూడా సంతానం
లేక చనిపోయింది.
ఆమెను పెండ్లి చేసుకునిరి.
ఆమెను పెళ్లి చేసుకుని
ఆ ప్రకారమే ఏడుగురును
ఆ ప్రకారమే ఏడు
ఆమెను పెండ్లాడి
ఆమెను పెండ్లాడి సంతానం లేక చనిపోయి.
సంతానము లేకయే చనిపోయిరి. పిమ్మట ఆ స్త్రీయు చనిపోయెను.
పిమ్మట ఆ స్త్రీ
స్త్రీలో చనిపోయిన.
కాబట్టి పునరుద్ధానమందు
కాబట్టి పునరుద్ధానమందు ఆమె భార్యలో
ఆమె వారిలో ఎవనికి భార్యగా ఉండును?
ఎవనికి భార్యగా ఉండును?
ఆ ఏడుగురికి ఆమె భార్యగా ఉండెను కదా
ఆ ఏడుకుని ఆమె భార్యగా ఉండెను కదా
అనిరి.
అని.
అందుకు యేసు,
అందుకు యేసు,
ఈ లోకపు జనులు పెండ్లి చేసుకొందురు, పెండ్లికి ఇయ్యబడుదురు గాని
ఈ లోకపు జనులు పెండ్లి చేసుకుందరు, పెండ్లికి ఇయ్యబడుదురు గాని పరమున
పరమున మృతుల పునరుద్ధానమును
మృతుల పునరుద్ధానమును
పొందుటకు యోగ్యులని ఎంచబడిన వారు
కాబట్టి యోగ్యులని ఎంచబడిన వారు
పెండ్లి చేసుకొనరు,
పెండ్లి చేసుకున్నారు, పెండ్లికి ఇయ్యబడరు.
పెండ్లికి ఇయ్యబడరు. వారు పునరుద్ధానములో
వారు పునరుద్ధానములో పాలివారయుండి
పాలివారయుండి దేవదూత సమానులను
దేవదూత సమానులను
దేవుని కుమారులనై ఉందురు.
దేవుని కుమారులై ఉండి గనుక
గనుక వారికను చావనేరరు.
వారికను చావనేరరు.